అందరికీ నమస్తే అండి. నా వీడియోలను చాలా బాగా చూస్తున్నారు. ప్రతినిత్యం సబ్స్క్రైబర్లు కూడా పెరుగుతున్నారండి. అందుకు చాలా కృతజ్ఞతలు. ఈరోజు ఒక చాలా అందమైన సుందరమైన సముద్ర తీరాన్ని చూపిస్తున్నానండి. అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న సముద్ర తీరం గతంలో రెండు వీడియోలు చేసాం. అయితే ఆ తీరం పక్కనే ఒక అద్భుతమైన, అంటే ఎక్కడో గోవాలో చూస్తాం మనం సముద్ర తీరంలో కొబ్బరి చెట్లు. అక్కడకు వేలు వేల రూపాయలు ఖర్చు పెట్టి మనం వెళ్ళి చాలా ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు అంతకంటే అందమైన కొబ్బరి చెట్ల తీరం మనకి ఇప్పుడు ఉంది. అది కుమ్మరపురుగుపాలెం beach, అంటే కేపీపాలెం beach అంటారు. ఇది పేరుపాలెం beach పక్కనే ఉందండి. అక్కడ దృశ్యాలు ఇప్పుడు చూడండి మీరు. అంటే సముద్ర తీరంలోనే కొబ్బరి చెట్లు, అలా గోవాని తలదన్నే విధంగా కనిపించే ఈ బీచ్ను మీరు చూస్తే నిజమే అనిపిస్తుందండి. ఇప్పుడు మనం పేరుపాలెం beach పక్కనే కాస్త దూరంగా ఉన్న కేపీపాలెం beach చూస్తున్నారు. చూసారా ఎంత బాగుందో చూడండి. చక్కటి ఇసుక తిన్నెలు, అంటే ఇక్కడ బురద ఉండదండి. ఇసుక పైన చూసారా నీలం రంగు నీరు కెరటాలు వేస్తూ. కాబట్టి ఈరోజు వీడియో కేపీపాలెం కొబ్బరి చెట్ల beach నుంచి అలా కేపీపాలెం గ్రామం మీదుగా మెయిన్ రోడ్లో పేరుపాలెం నుంచి అలా పేరుపాలెం పల్లెపాలెం సరిహద్దు దాకా వెళ్ళి, అంటే కృష్ణా జిల్లా గొల్లపాలెం సరిహద్దు వరకు ఈరోజు నా ప్రయాణం చేస్తానండి. దారి పొడవునా నిజంగా సముద్ర తీరం నుంచి కొబ్బరి చెట్లు మొదలై కేపీపాలెం, పేరుపాలెం ఇదంతా చాలా అందమైన పల్లెటూరు అనమాట అండి. అవన్నీ ఈరోజు చూసి మీకు నచ్చే విధంగా చూపిస్తానని నేను అనుకుంటున్నానండి. ఇప్పుడు చూడండి, చూసారండి సముద్రంలోకి ఎలా కొబ్బరి చెట్లు వంగి ఉన్నాయో. ఈ ఎడమ వైపున చూసారు కొబ్బరి చెట్లు. అంటే ఇక్కడ వరకు కాస్త సముద్రం కోత ఉన్నా చాలా లిమిట్గా కోత కోసింది. ఈ పక్క రోడ్డు, ఈ ఎడమ వైపున కొబ్బరి తోటలు చూసారు ఎంత బాగున్నాయో. నిజంగా కొబ్బరి చెట్లు అంటే beach పక్కన సేద తీరటానికి పచ్చని కొబ్బరి చెట్టు చాలా ఆహ్లాదంగా ఉంటుందన్నమాట అండి. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు సుమారు కిలోమీటర్ పైగా పేరుపాలెం beach సరిహద్దు వరకు ప్రయాణం చేస్తున్నామండి. ఎడమ వైపున చూసారా కొబ్బరి గుంపు ఎంత బాగున్నాయో చూసారా.
చాలా కాలం కొబ్బరి చెట్లు ఎదగకపోవడం వల్ల ఎవరు పెద్దగా ఇటువైపు వచ్చేవారు కాదండి. కొంతకాలం ఈ చెట్లు బాగా ఏపుగా పెరిగాయి. చూసారా, ఎడమవైపు సముద్రం, పక్కనే సముద్రం. చూడండి, ఇక్కడ కూర్చుంటే ఎంత బాగుంటుందండి, చల్లటి గాలి. ఎడమవైపు కొబ్బరి తోట, మధ్యలో ఎర్రటి కంకర రోడ్డు. ఇది ఒక అద్భుతమైన మాట అండి. చూస్తే మీకు ఖచ్చితంగా ఆనందపడతారండి. ఇక్కడ చూడండి, చాలా గుంపు ఉంది, కొబ్బరి గుంపు. చూడండి, అందులోకి ఒక్కసారి వెళదాం. ఇక్కడి నుంచి ఒక్కసారి బీచ్లో కూడా కిందికి వెళితే ఎలా ఉంటుందో చూద్దామండి. ఇది చెప్పటం కంటే చూ కెమెరాతో చూపించి మీరు చూస్తూ ఉంటే చాలా బాగుంటుందని భావిస్తాను అనమాట అండి. చూడండి, చూసారండి చెట్లు. అంటే గతంలో కొంతకాలం ఇక్కడ కోత కోసింది సముద్రం, కానీ చక్కటి beach ఏర్పడిందండి. ఇప్పుడు దూరంగా వెళ్ళిపోయింది సముద్రం. ఇక్కడ చూసారా వంగిన కొబ్బరి చెట్లు. అంటే ఇక్కడ వరకు గతంలో కోత వల్ల చెట్టు చనిపోయినా ఇది ఒక చక్కటి లొకేషన్. ఇలాంటి లొకేషన్లే మీకు గోవాలో కనిపిస్తాయండి. అద్భుతం అనుకుంటాం ఫోటోలు చూసి. ఇప్పుడు మీరు గోవా వెళ్ళి వేలు ఖర్చు పెట్టుకండి, వందలు ఖర్చు పెట్టుకుని ఈ కేపీపాలెం బీచ్కి వస్తే అటు పేరుపాలెం బీచ్లో ఆనందం, కొబ్బరి తోటలో రిలాక్స్. ఇక్కడ అనేక గెస్ట్ హౌస్లు కూడా ఉన్నాయి. నేను గతంలో రెండు వీడియోలు చూపించాను. చూడండి ఎంత బాగుందో చూసారా తీరం వెంబడి.
నిజంగా రెండు వైపులా కొబ్బరి తోట, పక్కనే సముద్రం. నిజంగా వానాకాలం కానీ ఇటు చలికాలంలో కానీ వస్తేనండి ఈ అందం అసలు వేరే లెవెల్ అనమాట అండి. ఇది వచ్చే వర్షాకాలంలో కూడా ఒకసారి వర్షంలో ఈ beach అందాన్ని చూపెట్టాలి, అప్పుడు ఇంకా చాలా బాగుంటుంది. ఈరోజు వీడియోలో చూశారు కదా, కొబ్బరి beach అండి ఇది. అంటే కొబ్బరి చెట్లతో గోవాని తలదన్నే ఈ beach. మీరు అనుకోవచ్చు గోవా చాలా ఖరీదైంది. ఇటీవల కాలంలో గోవా ప్రభుత్వం కానీ అక్కడ దొంగతనాలు కానీ మహిళలపై దౌర్జన్యాలు కానీ పెరిగిపోవడంతో గోవా బీచ్కి డిమాండ్ పడిపోయిందండి. మీరు చదివే ఉంటారు, గోవా వెళ్ళే వాళ్ళ సంఖ్య రాను రాను తగ్గిపోతుంది. నిజంగా మన ఇంటి పక్కనే ఉన్న అందాలు మనం సరి సరి చూస్తే చాలా బాగుంటాయండి. బహుశా మన కొత్త తీరంలో తొమ్మిది వందల కిలోమీటర్ల దూరంలో దూరం పొడవునా మనకి బీచ్లు ఉన్నాయి. కానీ కొబ్బరి చెట్లు ఎక్కువగా ఉన్న ఒక్క beach మాత్రం పశ్చిమ గోదావరి జిల్లా బీచేనండి. ఇది ముమ్మాటికి నిజం. మీరు ఒకసారి పరిశీలన కూడా చేసుకోవచ్చు. కాకినాడ ప్రాంతంలో చెట్లు ఉన్నా చాలా దూరంగా ఉంటాయి. ఇక్కడ మాత్రం జస్ట్ నాలుగు అడుగులు వేస్తే బీచ్లో. చూడండి ఎలా ఉందో. ఈ రహదారి కూడా సరదా కొత్తగా వేశారు. ఎడమవైపు బీచ్లో జనం చూసారు, పిల్లగాళ్ళు ఇక్కడ క్రికెట్ కూడా ఆడుతున్నారు సరదాగా. చూడండి ఎంత బాగుందో. ఇటు ఆనందం. దారి పొడవునా చూసారా, ఎడమవైపున అనేక మంది కూర్చుని రిలాక్స్, ఇక్కడికే భోజనాలు తెచ్చుకుని తింటున్నారు. ఇటీవల బాగా ఈ కేపీపాలెం బీచ్కి డిమాండ్ పెరిగిందండి. దానికి కారణం కొబ్బరి చెట్ల అందం. ఈ ఎడమవైపు కొబ్బరి చెట్లు అసలు చూడండి, ఒక వేరే లెవెల్లో కనిపిస్తుంది చూసారా. పొద్దున్నే వస్తే మధ్యాహ్నం ఎండ కూడా ఇక్కడ కనిపించటం లేదు. చాలా సరదాగా వినోదానికి ఇప్పుడు ఈ కొబ్బరి చెట్లు beach కార్లతో సహా చూసారా, కార్లు కూడా కనిపిస్తున్నాయి. ఎంత బాగుంది చూడండి beach. ఇప్పుడు మనం పేరుపాలెం beach ప్రారంభానికి వచ్చామన్నమాట అండి. జస్ట్ ఇక్కడ ఈ beach పాయింట్ చూసి మళ్ళీ మనం వెనక్కి తిరిగి కేపీపాలెం గ్రామంలోకి వెళదాం. ఇదిగో అటు కుడివైపు వెళితే Perupalem beach. Cement double line road బహుశా మన రాష్ట్రంలోనే ఎవరికీ లేని beach. దీని మీద రెండో వీడియో వస్తుంది, డబల్ లైన్ beach, అది చూదురు. కానీ ఇప్పుడు మనం కుమ్మరపురుపాలెం గ్రామానికి వెళుతున్నాం. ఈ రోడ్డు మీద మనం గతంలో ఒక పార్ట్ చేసాం, సెకండ్ పార్ట్. ఈ రోడ్డుని జస్ట్ చూపిస్తున్నాను. ఈ రోడ్డు కూడా చాలా బాగుంటుంది, కొత్తగా వేశారు. ఈ కుమ్మరపురంగాలం గ్రామం నుంచి మనం మెయిన్ రోడ్డుకి వెళ్తాం అన్నట్టు అండి. సముద్ర తీరంపై అనేక ఒక అరడజన గ్రామాలు ఉంటాయండి. ఆ గ్రామాలకు కలిపే చక్కటి సిమెంట్ రోడ్డు మీద మనం వెళ్ళబోతున్నాం. చూసారా, ఇటువైపు సర్వి తోటలు ఎంత అందంగా ఉన్నాయో. సర్వి తోటలు రెండు వైపులా ఉన్నాయి. ఇక్కడ నుంచి ఆక్వా చెరువులు కనిపిస్తాయి. ఒకప్పుడు ఇక్కడ ఉప్పు పండేదండి. ఒక ఐదారేళ్ల క్రితం వెనక్కి వెళితే ఉప్పు పండించేవారు. అయితే తర్వాత ఇది చెరువులు చేశారు ఇక్కడ. అంటే ఉప్పు నీటికి అయ్యి కాబట్టి అందుకు అనుగుణంగా రొయ్యలు చేపలు కూడా ఇక్కడ పండుతున్నాయి. ఇది చాలా విశాలమైన ప్రాంతం అనమాట అండి. ఇది పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలంలో ఉన్న పేరుపాలెం, కేపీపాలెం గ్రామాల రహదారి ఇది. ఇది మెయిన్ రోడ్డు నుంచి లోపలికి వచ్చే రహదారి బీచ్కి. చూసారు ఎంత బాగుందో. ఇటువైపు మళ్ళీ కొబ్బరి చెట్లు, అంటే ఊరు వచ్చేస్తుంది. మనం ఇప్పుడు కేపీపాలెం గ్రామాన్ని సమీపిస్తున్నాం అనమాట అండి. కేపీపాలెం గ్రామానికి వచ్చేసామండి. ఇది కూడా చాలా పురాతనమైన గ్రామం. ఇక్కడ పాత పెంకుటిల్లు కానీ భవనాలు ఒక చాలా అందంగా ఉంటుందండి ఈ ఊరు. సముద్ర తీరం గ్రామం కదా. వాణిజ్య పంటలు, కొబ్బరి చెట్లతో నిజంగా ఈ ఊరు కేపీపాలెం చాలా ఫేమస్ ఊరండి. ఇప్పుడు మనం కేపీపాలెం గ్రామ సెంటర్లోకి వస్తున్నామండి. ఇది నాలుగు రోడ్లు సెంటర్. కుడివైపుకి వెళితే అలా బియ్యపు తిప్ప గ్రామానికి వెళ్ళిపోతాం, అంటే అటు అంతర్వేది సమీపానికి. ఇది ఇలాగే స్ట్రైట్గా వెళితే ఈ గ్రామం అవుతుంది. ఇటు వెళ్తే మనం ఇప్పుడు పేరుపాలెం నుంచి మళ్ళీ ఎండింగ్ కృష్ణా జిల్లా పాయింట్కి ఇప్పుడు మనం వెళుతున్నామండి. ఈ రోడ్డు చూసారా ఎంత బాగుందో. ఇది కూడా కొత్తగా వేశారు. తీర ప్రాంతం అభివృద్ధి నిజంగా చాలా ఏళ్ళుగా జరుగుతుంది. అందుకోసం అనేక మంది ప్రజాప్రతినిధులు కూడా కృషి చేశారండి. ఇక్కడ శ్రీరాముడి ఊరేగింపు జరుగుతుంది. ఈ రహదారి ప్రత్యేకత ఏమిటంటే అండి, రెండు వైపులా కూడా కొబ్బరి చెట్లు, వాణిజ్య పంటలండి. నిజంగా వీడియోల్ని, కెమెరాని అటు కుడివైపు కానీ ఎడమ వైపులకు కానీ నిజంగా తోటలోకి తీసుకెళ్తే చాలా బాగుంటాయండి. కొంత తర్వాత కొంతకాలం తర్వాత ఈ పై గ్రామాల్లో కూడా వీడియో చేస్తానండి అందమైన దృశ్యాలని. నిజంగా ఇక్కడ చూసారా గుడి ఎంత బాగుందో, రోడ్డు పక్కనే కొత్త భవనాలు కూడా వెలుస్తున్నాయండి. ఎందుకంటే ఈ రహదారి సౌకర్యం కలిగింది. ఇప్పుడు వాహన బస్సులు రాకపోకలు కూడా పెరిగాయండి. కొబ్బరి చెట్లు చూసారు ఎంత బాగున్నాయో పైకి చూస్తే.
ఒకసారి పల్లెటూళ్ళలో ప్రయాణం చేయాలి కానండి, చాలా ఆహ్లాదంగా ఉంటుందండి. ఉదయాన్నే లేచి నిజంగా సముద్ర తీరానికి వచ్చే ముందు ఆ గ్రామాల్లో తిరిగి సముద్ర తీరానికి చేరుకుని గత సేద తీరితే మొత్తం మనకున్న ఒత్తిళ్ళన్నీ తగ్గు తరిగిపోతాయి అన్నమాట అండి. ఓ ప్రయత్నం చేసి చూస్తే మీకే అర్థమవుతుందండి. ఇప్పుడు మనం పేరుపాలెం గ్రామ సెంటర్కి చేరుతున్నాం అనమాట అండి. నెక్స్ట్ ఇది పేరుపాలెం గ్రామ సెంటర్ అండి. ఇప్పుడు ఎడమ వైపుకి వెళితే మళ్ళీ మనం పేరుపాలెం సముద్ర తీరానికి వెళ్తాం అనమాట అండి. మూడు కిలోమీటర్లు ఉంటుంది. ఇది కూడా చక్కటి రూటు. దీన్ని కూడా త్వరలో ఒక వీడియో చేస్తానండి. ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్లు పేరుపాలెం beach. ఈ రోడ్లో వస్తే మీకు ఒక రిసార్ట్లు కానీ చాలా అందంగా ఉంటాయన్నమాట అండి. చాలా బాగుంటుంది సార్ రోడ్డు ఇది. ఇప్పుడు మనం మళ్ళీ పేరుపాలెం ప్రధాన సెంటర్కి కొద్దిసేపట్లో చేరుకుంటాము. చూసారా గ్రామాలు ఎంత బాగున్నాయో రెండు వైపులా. ఇక్కడ మెయిన్ మామిడి తోటలు ఉంటాయండి. ఈ ఎడమ వైపు కుడివైపున మామిడి తోటలు చాలా బాగుంటాయి. అవి ఇప్పుడు త్వరలో కాపుగా వేస్తాయి అనమాట అండి. అందుకే మీకు మొగల్తూరు బంగినపల్లి చాలా బాగుంటుంది. అవి ఇప్పుడు ఎదుగుతున్నాయి. వాటి మీద కూడా నేను ఒక వీడియో చేస్తాను. సిమెంట్ రోడ్డు కూడా నూతనంగా వేశారండి. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ సౌకర్యాలు, పెట్రోల్ కూడా కొరత లేదు. ఒకప్పుడు చాలా ఇబ్బంది పడేవారు ఇటు బీచ్కి వచ్చిన వారు. ఇక్కడ బంకు కూడా ఏర్పాటైందండి. చూసారా ఎంత బాగున్నాయి చెట్లతోటి, అద్భుతమైన వాతావరణం అండి. సరదాగా స్లోగా వాహనంతో వెళ్తే ఎడమవైపున నూతనంగా కళ్యాణ మండపం. ఈ ప్రక్కనే విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఒక స్కూల్ కట్టబోతున్నారండి ఈ విద్యా సంవత్సరంలో. మన తెలుగు సంస్కృతి, మన సంస్కృతి, భక్తి, మన స్వాతంత్రోద్యమ స్ఫూర్తి అన్ని స్కూల్లో నేర్పుతారు. ఇదే మహర్షి భారత విద్యా కేంద్రం అనమాట అండి. చూడండి, కుడివైపున కొబ్బరి చెట్లు, ఎడమవైపున కొబ్బరి చెట్లు. ఒక్కసారి ఆ తోటలోకి వెళ్తే మనం బయటికి రావాలని అనిపించదండి. ఇప్పుడు మనం పేరుపాలెం సెంటర్కి వచ్చేసామన్నమాట అండి. ఇది కూడా మోళ్ళపర్రు ఎడమవైపు మనం గతంలో చూపించాం. ఇది నాలుగు రోడ్లు సెంటర్. కుడివైపు వెళితే భీమవరం వెళ్తాం, ఎడమ వైపున మోళ్ళపర్రు beach, ఇదో మూడు కిలోమీటర్లు ఉంటుంది. మనం స్ట్రైట్గా అంటే ఇప్పుడు తిన్నగా అటు వెళ్ళిపోతున్నాం అనమాట అండి. ఇక్కడ రెండు విలేజ్లు ఉంటాయి, హ్యామ్లెట్స్, పల్లిపాలెం, లైను పల్లవపాలెం అని ఒక రెండు గ్రామాలు ఉంటాయి, మత్స్యకార గ్రామాలండి. లైను పల్లవపాలెం, పల్లెపాలెం, ఈ రెండు గ్రామాల్లో ఒక గ్రామాన్ని ఎండింగ్ పాయింట్ వరకు మీకు చూపించబోతున్నాను. ఇక్కడ కూడా విలేజ్ కల్చర్ కానీ సంస్కృతి చాలా ఆచారాలు బాగా పాటిస్తారంట. గ్రామాలు కూడా చాలా బాగుంటాయి చూడండి.
రోడ్డుకి రెండు వైపులా ఉన్న వృక్షాలు చూసారా, పువ్వులు కాస్తున్నాయి. ఇక్కడ రామాలయంలో పూజలు, అన్న సమారాధన జరుగుతుందన్నమాట అండి. సముద్ర తీరంలో నిజంగా చూసారా పెంకుటిల్లు వరుసగా, పచ్చని చెట్లు. అంటే వేసవి కాలంలోనే ఇంత పచ్చగా ఉన్నాయి, మీకు వర్షాకాలంలో చాలా బాగుంటాయండి. సముద్ర తీరంలో కూడా చూసారా చాలా అందంగా పెంకుటిల్లు కానీ బిల్డింగ్లు కట్టారు. ప్రహరీలు, పూల మొక్కలు, పచ్చని తోటలు. వెంకటిల్లు చూసారా, పురాతన పెంకుటిల్లు. ఇక్కడ భవనాలు. తీర ప్రాంతంలో ఒకప్పుడు సమస్యలు ఎక్కువే ఉండేవి, కానీ రాను రాను రోడ్ల నిర్మాణం జరిగాకండి తీర ప్రాంత పల్లెటూళ్ళు, అందున గోదావరి జిల్లాలో పల్లెటూళ్ళకి ఒక రకమైన కళ ఉంటుంది, అది మీరు చూస్తూ ఉంటారు. ఇప్పుడు మనం పేరుపాలెం ప్రధాన గ్రామం దాటి ఇక్కడ పల్లెపాలెం గ్రామానికి వచ్చామండి. ఇంకా ఎడమ వైపున సముద్ర తీర ప్రాంతం కాబట్టి ఇక్కడ అంతా చెరువులు అయ్యి ఖాళీ స్థలాలు ఉంటాయి. కుడివైపున ఊరు. ఇప్పుడు మనం పల్లిపాలెం దగ్గర నుంచి ఈ పశ్చిమ గోదావరి జిల్లా ఎండింగ్ పాయింట్, అంటే కృష్ణా జిల్లా సరిహద్దుకి ఈ ఎడమ వైపునే మనం గతంలో బీచ్కి వెళ్ళాం. ఇక్కడికి రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది ఆ beach. దాని మీద వీడియో చేశాను, అది చాలా బాగా ఆదరించారండి. నిజంగా ఒంటరిగా భయంగా ఇంకా అన్న వీడియో ఈ ఎడమ వైపు ప్రాంతంలోనే చేశాను. ఇక్కడికి అది మూడు కిలోమీటర్లు ఉంటుంది. ఇప్పుడు దా ఈ ప్రాంతంలో ఎండింగ్ పాయింట్కి వెళ్తున్నామండి. ఇక్కడ ఉప్పుటేరు ఉంటుంది. ఇది దీని అవతల కృష్ణా జిల్లా, గొల్లపాలెం అంటారు దాన్ని, చిన్న గొల్లపాలెం. చివరి ప్రాంతానికి వచ్చేసామండి. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది.
ఏదైనా.
ఇది పడవల రేవంట. కుడివైపు నుంచి ఈ పాయింట్ వరకు ఇక్కడ మత్స్యకార పడవలు వస్తాయన్నమాట అండి. చూడండి ఇక్కడ ఉన్న అందం. ఆ దూరంగా కనిపించేది అవతలదే కృష్ణా జిల్లా.
నిజంగా నదీ జలాలు చక్కటి ఆహ్లాదంగా ఉంటాయండి. పక్కనే పడవలు చూసారా, ఇక్కడ ఎవరో చేపలు పట్టుకుని తీరానికి వస్తుంది ఓ పడవ. అవతల కనిపించే గ్రీనరీ అంతా కృష్ణా జిల్లా. ఇక్కడికి ఎడమ వైపున సుమారు రెండు కిలోమీటర్ల దూరంలో సముద్రం. రెండు కూడా ఉండదులేండి, ఒక కిలోమీటర్ ఉంటుంది సుమారుగా. చూడండి, ఇప్పుడు ఒక్కసారి మనం గొల్లపాలెం వైపు నుంచి ఉన్న ఆ కొబ్బరి చెట్లను ఒకసారి చూద్దామండి జూమ్తో. ఇప్పుడు అవతల కనిపించేదే కృష్ణా జిల్లా అని చెప్పాను కదండి. చూశారు కదా ఈ వాతావరణం అండి. సముద్ర తీరం కొబ్బరి తోపు నుంచి చివరి వరకు ఈ ప్రయాణం సాగింది. దీనిపై తప్పనిసరిగా కామెంట్ చేసి షేర్ చేస్తారని కోరుతున్నానండి. మరో మంచి వీడియోతో రేపు కలుద్దామండి. నమస్తే.
అడుగు సంతపడ.
పడేస్తారా?